హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, thank you అండి, thank you so much అండి. అందరికీ ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారని నాకు అర్థమవుతుందండి. అయితే ఇప్పుడు మనం తీసుకునే కంటెంట్ ఏంటంటే, అసలు నేటి సమాజంలో మంచి ఎక్కువ ఉందా, చెడు ఎక్కువ ఉందా? నేను తార్కికంగా అడగాలనుకున్నానండి. కొంచెం ఇలాంటి ప్రశ్నలు కూడా అడుగుదాము. ఎప్పుడు మన రిలేషన్స్ గురించే కాకుండా ఇట్లా కూడా అడుగుదాము అన్నట్లు నేను తీసుకున్నానండి. మీకు నచ్చుతుందో నచ్చదో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు కూడా ఫాస్ట్ లైఫ్లో ఉన్నారు కదండి, మీకు కూడా చూడనీకి టైం ఉండదు. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చూసేయాలి, అసలు మ్యాటర్కి రాండి, సోదెందుకు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదండి. అందుకనే చెప్తున్నా నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, అసలు సమాజంలో మంచి ఎక్కువగా ఉందా, చెడు ఎక్కువగా ఉందా, దేనికి ఎక్కువ అదవుతుంది, ఏదొచ్చినా మేము హ్యాపీగానే ఫీల్ అవుతాము. సరే ఒక కంటెంట్ తీసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో మేము అడుగుతున్నాము. చెప్పండి యూనివర్స్. అమ్మ చెప్పించేది చెప్పేది నేనైనా చెప్పించేది నువ్వే కనకదుర్గమ్మ, Panchamukha Anjaneya Swamy, Lakshmi Venkateswara Swamy. Thank you, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము లలితానామం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం స్వంపంత్యై నమః అనేటువంటి నామాన్ని మనం తీసుకుందామండి. జీవుల స్వప్నావస్థ చైతన్యములో సూక్ష్మ శరీరములో కొలువై ఉండి మానసిక చైతన్యమున చైతన్యమునందజేస్తూ శక్తిని కలిగించే మాతయే స్వంపంతి. జాగ్రత్తావస్థ నిద్రావస్థల సమాగమమే స్వప్నావస్థ. ఈ అవస్థలలో జీవుడు అనుభవించే అనుభవములకు సాక్షి జగదీశ్వరి. మానసిక బంధము స్వప్నావస్థ సూక్ష్మ శరీరముతోనే దాని బంధము. ఈ అవస్థకు సాక్షిభూతురాలైనది స్వంపంతి అని కీర్తించబడు జగన్మాత.
స్వంపంతి అయి నమః అనేటువంటి నామానికి జాగ్రత్తావస్థ స్వప్నావస్థలో చైతన్యములో సూక్ష్మ శరీరముగా కొలువై ఉండి మానసిక చైతన్యాన్ని అందజేస్తూ శక్తిని కలిగించే మాతే స్వంపంతి. జాగ్రత్తావస్థ నిద్రావస్థల సమాగమమే స్వ స్వప్నావస్థ. ఈ అవస్థలలో జీవుడు అనుభవించే అనుభవాలకు సాక్షి జగదీశ్వరి. మానసిక బంధము స్వప్నావస్థ, సూక్ష్మ శరీరంతోనే దాని బంధం స్వప్నావస్థకు. ఈ అవస్థకు సాక్షి భూత్రాలైనది స్వంపంతి అని కీర్తించబడిన జగన్మాత. Thank you అండి, thank you so much అండి. మన కళలు పడుతుంటాయి కదా, ఆ స్వప్నావస్థనే అది. నిద్రకు మెలకు, మనం మెడిటేషన్ చేస్తుంటే కూడా నిద్రకు మెలకువకు మనం నిద్ర తూలుతున్నట్లు ఉండి మళ్ళా జాగ్రత్త అయ్యో నిద్రపోతున్నా అనేటివి వస్తుంది చూడండి. అది ఈరోజు మనం తీ ఇప్పుడు మనం తీసుకునే కంటెంట్ తెలుసు కదండి. సమాజంలో మంచి ఎక్కువ జరుగుతుందా, చెడు ఎక్కువ జరుగుతుందా, దేనికి ఎక్కువ ఉంది అనేటువంటిది తీసుకుందామండి. డిఫరెంట్గా ఉంది కదా కంటెంట్, సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఎప్పుడు అవే కంటెంట్లు, పర్సను, ఎనర్జీసు అవి తీసుకుంటే బాగుండదని చెప్పేసి ఇట్లా కూడా, అంటే ఇట్లా కూడా చూద్దాము, అట్లా బాగుంటుంది. అట్లా ఉంటేనే ఎక్కువ మంది చూస్తారు. ఎక్కువ మీ పర్సన్స్ గురించే కదండి, మీ ఆలోచనలల్లా సమాజం ఏం పోతుంది ఎక్కడ పోతుంది అనేది చూడరు. Person late night thoughts, morning thoughts అనే వరకు దానికి వ్యూస్ పెరుగుతాయి. కానీ కొంచెం తార్కికంగా అడిగిన క్వశ్చన్లకి ఎవరైనా చూస్తారా అంటే అస్సలు చూడరండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏం చేస్తాం, మాయా ప్రపంచం అయిపోయింది అంతా కదా. పోయిన వాళ్ళ గురించి ఎందుకండి ఆలోచనలు, ఉన్న ఉన్నది కృతజ్ఞతగా చూసుకుంటే బాగండి. పోయిన వాటి గురించి ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేసి, వాళ్ళు పోయిన వాళ్ళు బాగానే ఉంటారు, హ్యాపీగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు చేస్తారు. మీరు వాళ్ళ గురించి వరీ అవుతూ బాధపడుతూ అట్లా అయిపోయింది. ఏం చేస్తాం, చెప్పినా మీరున్న డిప్రెషన్లో మీకు అర్థం కాదు. ఓ ఓకే అండి, మనం తీసుకున్న దాంట్లో ఇప్పుడు ఏది four of swords, temperance, the sun, ఏది ఇది six of wands, ace of swords, queen of swords, two of swords, six of cups, eight of swords, death card, nine of wands, Page of cups ఇవన్నీ వచ్చాయండి. అయితే ఇప్పుడున్న సమాజంకి మనం ఇవన్నీ ఇంక్లూడ్ చేస్తే ఏముందంటే రీడింగు, అసలు సమాజంలో ఎక్కువగా ఎందుకు బాధపడుతున్నారు కానీ ఇట్లాగో కట్టి పడేసినట్లు బాధపడడము ఎక్కువ ఉందండి. మన సమాజంలో కట్టి పడేసినట్లు ఎక్కువగా బాధపడుతున్న ఎందుకు బాధపడాలండి అసలు? ఇంత బాధలల్లో బందీగా అంటే ఎక్కువ సమాజం బాధపడే సమాజమే ఉంది అన్నట్లు. ఇదంతా కాదండి బాధ, భయము, డిసప్పాయింట్మెంట్, డిప్రెషన్ ఇవంతా కాదండి. ఉన్నదంతా ఆనందమయ జీవితం, అమృతమయ జీవితం ఇది. మానవ జన్మ కోటాను కోట్ల తర్వాత ఈ మానవ జన్మ అత్యో అత్యుత్తమమైనటువంటి ఈ మానవ జన్మము, దుర్లభమైన మానవ జన్మను మనము ఎంత భారంగా బరువుగా వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఎందుకండి ఈ బాధలు? ఎందుకు వచ్చినాము? మన జ ఏ కర్మ చేయడానికి మనం ఈ భూమి మీద జన్మ తీసుకుందాము, అది కంప్లీట్ చేసి పోదాం అనేటువంటిది ఉండాలి కదా. సరే, మన కర్మలు అనుభవించనికనే వచ్చినమా? హరినామ స్మరణయే వాటికి విముక్తి. ఏ అల్లాను దలిచినా, ఏది జీసస్ని దలిచినా, రామాను దలిచినా, ఎవరిని దలిచినా నామమే ఏది అంత ఏకత్వమే ఉంటుంది. ఈ అంత పరమాత్మకు అప్పగిస్తే మనల్ని చూసుకునేది వాళ్ళే, నడిపించేది వాళ్ళే. నేను అనేది వచ్చేసరికి సరే నీవా అనుభవించు అనుకుంటాడు భగవంతుడు. భారమంతా మనం భగవంతుణ్ణి మీద వేసి హ్యాపీగా ఉండడం, పెట్టేది నువ్వే, దాని నుంచి బయట వడగొట్టేది నువ్వే పరమాత్మ అనుకుంటే ఆయననే పెడతాడు, ఆయననే చేస్తాడు. అంతే కదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎందుకు బాధపడాలండి? ఇక చూడు, ఇంతమంది ఇట్లా ఉన్నారు. ఇంకొంతమంది ఎట్లున్నారంటే అసలు ఇగో నిద్రలేని రాత్రులు, జరిగిపోయిన లైఫ్ గురించి, చేసిన మోసం చేసిన వాళ్ళ గురించి, ఇంకా జరుగుతాయా లేవా అనేటి వాటి గురించి భవిష్యత్తును ఊహించుకొని, ప్రజెంట్ లైఫ్ను ఊహించుకొని, ఫ్యూచర్ను ఏది బిఫోర్ లైఫ్ను ఊహించుకొని, బిఫోర్ లైఫ్లో మోసం చేసిన వాళ్ళను ఊహించుకుంటూ ప్రజెంట్ బాధపడుతూ ఫ్యూచర్లో కూడా అలాంటివే క్రియేషన్ చేసుకుంటూ ఇంత భారంగా నిద్ర లేక నిద్రలేని రాత్రులు గడిపే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఎందుకు సమాజం ఇంతగానము ఎందుకు బాధలతోటి ఉండాలి? ఇక చూడు, ఇంకా చాలామంది ఏందనంటే రెండు విషయాల మధ్య అంటే ఇటు అటు సరి అయిన వ్యక్తులే, సరి అయిన సమయాలే, సరి అయిన సందర్భాలే. ఏ సందర్భానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనో అర్థం కాక రెండు కత్తుల మధ్యలో తల పెడితే ఎట్లుంటుంది? ఇక్కడ నష్టమే, ఇక్కడ పోకుండా నష్టమే, ఇక్కడ పనికి అటెండ్ కాకుండా నష్టమే. అంటే మీరు దీన్ని అనుభవించుకు అనుభవించుకుంటే మీకు అర్థమవుతుందండి. ఏది చేయకపోయినా అసలు ఈ ఇలాంటి సిచ్యువేషన్లో చాలామంది ఉన్నారు. అంత ఇరుక్కపోయినట్లు ఉన్నారు. ఎరగకపోయి ఇరుక్కపోయినట్లు. అంటే కొన్ని కొన్ని సందర్భాలు అలా ఉంటాయి. ఇలాంటి సిచ్యువేషన్లో కొంతమంది ఉన్నారు అన్నట్లు. ఏదో చేద్దామని పోయింటారు, అక్కడ ఇరుక్కపోయింటారు, అయిపోయా. ఏం చేయాలో పాలుపోక కళ్ళకు గంతలు కట్టుకొని మరసంగా కూర్చున్నారు, అయిపోయా. కత్తులు పట్టుకున్నారు. అంటే ఏ కత్తి పదును ఎవరి మీద పడ్డా మీకే భారం, భగవంతుడా నీవే దిక్కు అన్నట్లు ఇలాంటి మంది చాలామంది ఉన్నారండి. ఏం చేసినా ఏం చేయలేము అన్నట్లు. ఇంకా కొంతమంది ఎలా ఉన్నారంటే అసలు ఇగో బాస్ చేతిలో అంటే అజమాయిషీ చెలాయించే వారి చేతిలో కొంతమంది ఉన్నారు. వా అలాంటి వ్యక్తి చేతిలో వాళ్ళకి అన్నీ సరెండర్ అయ్యి సేవలు చేస్తూ, పనులు చేస్తూ, పైసలు ఇస్తూ, మళ్ళీ వాళ్ళతోటి మీరు ఇబ్బంది పడుతూ ఉన్నటువంటివి చాలా ఉన్నాయండి. ఇట్లా చాలా ఉన్నారు. ఇంకా కొంతమంది సమాజం ఎట్లుందంటే ఎక్కడ తిరిగి ఏ ఎవరినైనా సరే డామినేషన్ చేసి బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లా ఉన్నారు, అట్లా ఉన్నారు. అంటే అజమాయిషి బానిసత్వంతో ఉన్నారు, అజమాయిషి చెలాయించే వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. ఇట్లా ఉన్నారు, అట్లా ఉన్నారు. ఏంది ఇట్లా, ఎందుకు ఇట్లా అంటే సమానత్వం అనేది లేదన్నట్లు. అంటే బానిసత్వము ఏది నిరంకుశంగా పాలించే నిరంకుశ పాలనలాగా ఈడ కొంతమంది అట్లా వ్యవహరిస్తున్నారు. కొంతమంది ఏమో ఇంక మేమింతే, వాళ్ళ చేతిలో మేమేం చేయలేము, వాళ్ళు చెప్పినట్టు వినాలి, చేసినట్టు చేయాలి అంతే. ఇంకా అలాంటివి ఉన్నాయండి. ఇంకా కొంతమంది ఏంది అసలు ఎవరికి ఏం చెప్పుకోలేక లోపల వాళ్ళ లోపల వాళ్ళని మదన పడుతూ బాధపడుతూ బయటికి కక్కలేక మింగలేక అన్నట్లు ఎట్లా అంటే ముందరకు పోతే బాయి, వెనక్కి పోతే చెరువు, మధ్యలో మీరున్నారు. ఎక్కడ పోయినా అదే, ముందల పాము వెనక పులి, ఇంక మధ్యలో ఇట్లా అంటే మధ్యలో దుంకనికి పోతే అది కొన్ని కొన్ని అవి ఉంటాయి కదా కార్టూన్స్, అట్లా అదే అట్లా అయిపోయింది మీ పరిస్థితి. కొంతమంది ఇలాంటి వ్యక్తులు ఉన్నారంటే సమాజంలో ఇలాంటి ఇన్ ఇలాంటి పర్సన్స్, ఇట్లా బాధపడేటువంటి పర్సన్స్ అయితే చాలామంది ఉండారని అని చెప్పేసి మనకి ఈ రీడింగ్ అండి మీకు నచ్చుతుందో లేదో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా కొంతమంది ఏంటంటే అసలు జరిగిన మోసాల గురించి, జరుగుతున్న మోసాల గురించి కొన్ని కొన్ని వార్తలని చేస్తున్నటువంటి అంటే పాలలు చేయడం కానీ, రిలేటివ్స్ చేసేటువంటి మాటలు కానీ, ఇవన్నీ ఏంటికి, ఇవన్నీ ఏంది ఇట్లయిపోయింది సమాజం, గత సమాజం ఎట్లుండే ప్రేమపూరితంగా, ఇప్పుడు ఇట్లయిపోయింది, ఇట్లా విధ విధాలు డీప్గా థింకింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉండి వాళ్ళు ఇంకా పది మందితోటి ఇక చూడు ఏడ ఉంది కాలం, కాలం ఏడ ఉంది చూడు, నీతికి ఏడ ఉంది, నిజాయితీకి ఏడ ఉంది, నీతిగా బతికినోనికి ఏడ ఉంది, అది ఇది అని చెప్పేసి ఇలాంటి వ్యక్తులు చాలామంది అయ్యి వాళ్ళు ఇంకా ఓవర్గా థింకింగ్ చేసుకుంటే ఏంది, ఎక్కడ పోతుంది సమాజం, ఏమవుతుంది సమాజం, మానవ విలువలు ఎక్కడ పోతున్నాయి, మానవత్వం ఎక్కడ పోతుంది, ఏదో పరిపరి విధాలు ఆలోచిస్తూ ఓవర్ థింకింగ్ చేస్తూ ఏంటి సమాజం పోకడా, ఏమవుతుందో, ఎక్కడ పోయినో అని చెప్పేసి వీళ్ళైతే వేరే వాళ్ళతోటి కూడా ఇలాంటి ఆలోచనలు చేస్తూ మాట్లాడుతూ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ ఇవన్నీ డెత్ అయిపోతున్నాయండి, ఇవన్నీ డెత్ అయిపోతున్నాయి, ఇవన్నీ పోతున్నాయి. మంచిదే వచ్చింది, డెత్ కార్డ్ వచ్చిందంటే సాడ్వన్నీ మనం తీసేద్దాం, ఈ సాడ్ అంతా తీసేద్దాం. తీసేసి ప్రతి ఒక్కరిలో ఈ డెత్ అనేది రావాలి అంటే పది నిమిషాలు మీతో మీరు గడపడం నేర్చుకుంటే తప్పకుండా ఆ శ్వాస రూపమైనటువంటి మీ ఆత్మ నుంచే మీకు మీ మీ లోపలనే భగవత్ స్వరూపం ఉంది కాబట్టి మీ లోపల నుంచే మీకు కొన్ని కొన్ని ఆన్సర్లు తెలుస్తుంటాయి. కళ్ళు మూసుకొని నీ లోపల నీ ఉన్నటువంటి భగవత్ స్వరూపాన్ని బయటికి తీసినారనుకో, అయిపోయి అన్నీ మీరు మీ లోపల మీకు ధైర్యం వచ్చేస్తుంది. ఇవన్నీ ఆలోచనలకు సమాధానం దొరుకుతుంది. అసలు ఈ ఇలాంటి బాధలకు సమాధానం దొరుకుతుంది. ప్రతిదానికి ఇది ఏదో ఏటో ఒకటి తేల్చుకోవడానికి సమాధానం దొరుకుతుంది. ఈ నిద్రలేని రాత్రులకు ఈ ఈ ఇలాంటి సిచ్యువేషన్కి అన్నిటికీ సమాధానం ఏంటంటే ఒక్క పది నిమిషాలు శ్వాస మీద ధ్యాస పెట్టి కళ్ళు మూసుకొని ఉత్తగా కూర్చోవడమే. ఆలోచన రహితమైనటువంటి స్థితికి వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుందో అవన్నీ ఊహించుకుంటే సరి, అంతే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు సమాజము ఎట్లుందంటే ఇంకా కొత్త కొత్తవి ఏం కనిపెట్టాలి, ఎక్కడ ఏమున్నాయి, స్పై చేస్తూ ఉన్నారు. ఎన్నో కొత్తవి కనిపెట్టిండ్రు కదా, ఎన్నెన్నో కొత్తవి కనిపెట్టిండ్రు మన సమాజంలో. ఇప్పటికి కూడా ఇంకా కొత్త కొత్తవి కనిపెట్టాలని అని చెప్పేసి సమాజంలో ఎన్ని మన సునీత విలియమ్స్ పోయింది కదా, ఎన్ని ఇన్ని రోజులు అక్కడ ఉండి తన అనుభవాలన్నీ ఎలా షేర్ చేసుకుంది అంటే, ఒక గేమ్ ఎట్లా ఆడాలి, పైన చంద్రమండలంలో ఎట్లుండాలి, గ్రహాంతరాలు ఎట్లా ఉన్నారు అంటే ఇయర్ ఇయర్కి న్యూగా ఉండేటువంటి సోర్స్ ఏంటివి, ప్రతి స్పై చేసి కనిపెట్టాలి అనేటువంటి సమాజం కూడా చాలా అంటే చాలా ఉంది. ఈ సమాజంతో మనం ఇలాంటి పర్సన్స్ తోటే ఇట్లా ఎక్కడ ఏముంది, ఎక్కడ ఏముంది, ఎక్కడ ఏముంది ఇట్లా సర్చ్ చేసి మంచిని కనిపెట్టేటువంటి పర్సన్స్ తోటే మనము ఇంకా మునుముందుకు టెక్నాలజీ రూపంగా మనము మునుముందుకు వెళ్తున్నాము, ఇక ముందు కూడా వెళ్ళబోతున్నాము. ఇంకా ఎలాంటి సమాజం ఉందంటే, ఒకరు చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి సమాజం అంతా ఎట్లుందని అంటే, మనం మనం ఉండంగానే అంటే ఇంట్లో పర్సన్స్ తోటి మంచిగా ఉంటారు, మళ్ళీ బయట పర్సన్స్ తోటి మంచిగా ఉంటారు. అంటే only wife and husband lovers అనే కాదండి, వేరే వాళ్ళు మనతోటి ఫ్రెండ్లీగా ఉంటారు. మన ఫ్రెండ్ మనతోటి మంచిగానే ఉంటాడు ఉంటారు. మళ్ళీ వేరే వాళ్ళతోటి పోయి సేమ్ మనకంటే బాగుంటారు వాళ్ళు. అంటే మనం ఉండంగా కూడా, మనం క్లోజ్ ఫ్రెండ్గా మనం ఉండంగా కూడా వేరే వాళ్ళతోటి మాట్లాడుతుంటారు. మన రిలేషను మంచి రిలేషన్ అని మనం మనం తప్ప ముఖ్య వ్యక్తులు వాళ్ళకు అతిథులు ఎవరు లేరు, మనమే ముఖ్యమైన వాళ్ళం అని మనం అనుకుంటాం తిక్కోళ్ళలాగా. కానీ వాళ్ళు ఇంకొకరితోటి పెట్టుకుంటారు, మనకంటే ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకుంటారు. ఇలాంటివి ఎక్కువైపోయినాయి ఇప్పుడు సమాజంలో. మనమని మనం అనుకుంటాం. అంటే ఒకరికి ఒకరు ఉన్నారు నమ్మకంగా మేము ఉన్నాము అంటే నమ్మనికి లేదన్నట్లు, అంతకంటే నమ్మకంగా ఇంకోరితోటి అట్లా తయారైపోయిందంట అన్నట్లు జనాలు. ఒక్కరినే కాదు, వీళ్ళతోటి మాట్లాడేది వీళ్ళతోటి, వాళ్ళతోటి మాట్లా అంటే ఒకరు ఉండంగానే ఇష్టంగా మీరే నాకు దిక్కు అన్నట్లు వీళ్ళతోటి ఉంటారు, మీరే దిక్కు అంటారు, ఇంకోరితోటి పోయి వాళ్ళే దిక్కు అని వాళ్ళు అంటారు, వాళ్ళ దగ్గర అంటారు. అంటే ఇద్దరి దగ్గర అలాంటి ప్రవర్తనలు ఇలాంటి సమాజం ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎక్కువైపోయింది. ఇంకా హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్స్ కూడా ఎక్కువైపోయినారు, సిన్సియర్గా వర్క్ చేసేటువంటి పర్సన్స్ కూడా ఎక్కువైపోయినారు. ఎందుకంటే ఈ సిన్సియర్గా వర్క్ చేసేటువంటి పర్సన్స్ తోటే ఈ సమాజ పోకడలు ఇవన్నీ స్పై చేసి ఎక్కడ ఏముంది, గనులలో ఏముంది, భూమిలో ఏముంది, ఆకాశంలో ఏముంది, నక్షత్రాలలో ఏముంది, గ్రహాలలో ఏముంది, ఏ వస్తువులో ఏ కొత్తదనం ఉందని ఇట్లా స్పై చేసి వీళ్ళు వెలికి తీసినందుకు వీళ్ళు సిన్సియర్గా వర్క్ చేస్తున్నందుకు మన సమాజం ఇంకా మంచిగా, నీతిగా, నిజాయితీగా నడుస్తుంది ఇప్పటికైనా అన్నట్లు. ఇలాంటి వ్యక్తుల వల్లనే ఈ సమాజము ఇప్పటికైనా నిజాయితీగా ఉన్నది, నడుస్తుంది, మంచిగా నడుస్తుంది అన్నట్లు. ఇంకా కొత్త కొత్త అటువంటి ఆపర్చునిటీస్ లైఫ్లోకి, ఒకరి లైఫ్లోకి ఓ రోజు ఒకరు రావచ్చు, ఒక వీక్లో ఒకరు రావచ్చు, అంటే ఒక కంపెనీకి ఒక ఆఫర్ రావచ్చు ఓ మంత్లో. అంటే ఇలాంటివి కొత్త కొత్త అవకాశాలు అయితే ఒకరొకరు లైఫ్లో, ఎవరి లైఫ్లో ఏ లైఫ్ ఆకర్షించేది ఉంటే ఆ లైఫ్ అయితే వస్తూ ఉంటుంది సమాజంలో. అంటే స్కూల్ ఏజీలో స్కూల్ ఫ్రెండ్స్, కాలేజ్ ఏజీలో కాలేజ్ ఫ్రెండ్స్, డిగ్రీ అట్లా పీజీ, జాబు అట్లా ఏది జాబ్ చేసేటువంటి ప్లేసెస్, అంటే ఏ ఏజ్కి ఆ ఏజీ ఫ్రెండ్స్ అయితే కాబోతున్నారు సమాజంలో. ప్రతి ఒక్క వ్యక్తికి ఒక న్యూ పర్సన్ అనేటువంటి వాళ్ళు రాబోతున్నారు, వస్తున్నారు. సమాజ పోకడలు అట్లే ఉన్నాయి అన్నట్లు. అంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్సే కాకుండా న్యూ న్యూ పర్సన్స్ మనకి మీ మన సమాజంలో ఒకరికొకరు న్యూ పర్సన్స్, న్యూ ఆపర్చునిటీస్ అయితే రావడము, ఆ విధంగా పోవడము, అట్లా పోకడలు రాకపోకడలు అయితే అట్లా జరగడం అయితే జరుగుతుంది సమాజంలో అన్నట్లు. ఈడ పర్సన్ అనే కాదు, opportunities, company opportunities, job opportunities, relation, ఎన్నెన్నో కొత్త రిలేషన్ కలుపుకొని కూడా మ్యారేజెస్ చేసుకోవడానికి అట్లా వస్తుంటారు కదండి. పర్సన్స్ వస్తారు, రిలేటివ్స్ వస్తారు, ఆపర్చునిటీస్ వస్తాయి, జాబ్స్ వస్తాయి, అవన్నీ వస్తున్నాయి అన్నట్లు. మనం సమాజం మొత్తానికి ఎటు పోతుంది సమాజ పోకడ అంటే తీసుకున్నాం కదండి, ఎక్కువ శాతం మంచికే ఉందండి. సమాజం పోకడ ఎక్కడ పోతుందని అనుకున్నాం కదండి. సమాజం అయితే ప్రస్తుతానికి మంచి పోకడనే పోతుంది. అంటే చెడు నుంచి ధైర్యం చేసుకుంటే తప్పకుండా మంచికి మనము మూవ్ అవుతామనేటువంటిది మనం తెలుసుకోవచ్చండి. లాస్ట్కి ఒక the sun లాంటి వెలుగు లాంటి సమాజం అయితే రాబోతుంది. Thank you అండి. లాస్ట్కి అయితే ఎండింగ్ అయితే చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఇంకోటి చూసిండ్రా, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏందుంది, జడ్జిమెంట్ ఉంది. మీకు చూపించలేదు కదా జడ్జిమెంట్. అన్నిటికీ భగవంతుడే సాక్షి, సాక్షిభూతుడై మంచికి కానీ చెడుకు కానీ, చెడు మీద మంచిని, చెడుని తీసేసి మంచిని తేవడానికి, మన్ మంచిని గెలిపించడానికి భగవంతుడే సాక్షిభూతుడై ఉన్నాడు అని చెప్పేసి ఇలాంటి మన జీవితాల నుంచి, ఇలాంటి క్రిటికల్ పొజిషన్ల నుంచి, ఇలాంటి మానసిక అశాంతి నుంచి, ఇలాంటి క్వశ్చన్లకు అన్నింటికీ సమసిపోయి మన లోపల హ్యాపీ లైఫ్ అనేది రావడానికి భగవంతుడైతే సాక్షిభూతుడై మనకు ఉన్నాడు అని చెప్పేసి ఈ రీడింగ్ అర్థం అండి. చాలా బాగుందండి. లాస్ట్కి అయితే జడ్జిమెంట్ వచ్చేసింది. ఇంక ఇదే కాదా కావాల్సింది, ఇంక ఇంతకంటే మనకి ఇంకేముంటుంది చెప్పండి అండి. చాలా బాగుంది రీడింగు. అంటే తార్కికంగా అర్థమయ్యే వాళ్ళకు అర్థమవుతుంది. ఓన్లీ పర్సన్స్ గురించి పెట్టే వాళ్ళకైతే నా ఛానల్ పనికి రాకపోవచ్చు. కొంచెం స్పిరిచువల్గా ఉండే వాళ్ళకైతే తప్పకుండా పనికొస్తుందండి. Thank you అండి, thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే వాళ్ళంటే కొంచెము స్పిరిచువల్గా తెలిసిన వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. అలా తెలియని వాళ్ళైతే చేయట్లేదు. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. అందుకే సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. సరే, పెరిగినా పెరగకున్నా నేను స్పిరిచువల్ పరంగానే ఉంటాను. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, ఈ సమాజానికి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటిది? సమాజంలో నేను కూడా ఉన్న నాకు కూడా ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటివి చేంజెస్ వస్తూనే ఉండింటాయి. ఇప్పుడు మనకు భగవంతుని ఆశీస్సులతోటి మనం బతికి బ బట్టగట్టినము అనేటువంటిది బయటపడ్డాము. ఒకప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి ఇప్పుడు బయటపడ్డాము అనేటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అందరికీ ఉండి ఉంటుందండి. ఈ రీడింగ్ పనికొస్తుంది అనుకుంటాను. ఏ కామెంట్స్ చేయండి అండి. కామెంట్స్ చేస్తే ఏం కాదులేండి, ఏమవుతుంది, మీ నేమ్ పడుతుందనే ఏం కాదండి. లైక్లు కూడా చేయండి అండి. ఎంతమంది చూస్తే అంతమంది లైక్ చేసిండు అనుకోండి, వీడియో స్ప్రెడ్ అవుతుంది. ఇలాంటి మంచి వీడియోస్ వేరే వాళ్ళకు మోటివేషన్గా కూడా పనికొస్తాయండి. Thank you అండి, thank you so much. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, నేను స్టార్టింగ్లో అమ్మవారి ఫొటోస్ పెడతా, కనకదుర్గ అమ్మవారి temple and Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temple development గురించి అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. మనం తీద్దామండి. గో ఇది వచ్చేసి బిగ్ హ్యాపీ చేంజెస్ అండి. Wow, reading judgement, big happy changes ఎంత బాగుందండి. పాజిటివ్ రీడింగ్, కమ్యూనికే కమ్యూనికేషన్ క్లియర్లీ అంట అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓకే, సక్సెస్ అంట అండి. వావ్, ఎంత బాగా వచ్చింది. ఇంకా మనకు టూ కార్డ్స్ తోటే చాలు, కానీ ఇంకా చూద్దాము. అన్లక్కీ పర్సన్గా ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే కాదు, సక్సెస్ పర్సన్స్ మనము, లక్కీ పర్సన్స్ అని అని చెప్పేసి అనుకోవాలి. ఈ అన్లక్కీ అనుకున్న వాళ్ళు రికవరీ కావాలి అని అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు ఎవరికైనా హెల్ప్ చేయండి, వేరే వాళ్ళ హెల్ప్ కూడా మీరు తీసుకోండి. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే రాబోతున్నాయి మన లైఫ్లో. అన్లక్కీ వాళ్ళు కూడా రికవరీ అవుతే తప్పకుండా హ్యాపీ, బిగ్ హ్యాపీ లైఫ్లోకి చేంజ్ అయితే కాబోతున్నాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఈ రీడింగ్ మీకు ఎంతమందికి నచ్చుతుందో కామెంట్ చేయండి అండి. Thank you, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చేయబోతున్న వాళ్ళకి అందరికీ అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని కోరుకుంటున్నానండి. సర్వేజనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.